నంద్యాల జిల్లాలోని వెలుగోడు మండల కేంద్రంలో గణేష్ నిమజ్జనం సందర్భంగా ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. నిమజ్జనం ర్యాలీలో సంగీత వాయిద్యాలు మోగించడంపై ఒక ప్రార్థనాలయానికి చెందిన వర్గానికి, నిమజ్జనంలో పాల్గొన్న మరో వర్గానికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ వాగ్వాదం ఘర్షణకు దారితీసింది. 100 సంవత్సరాల నుంచి వస్తున్న తమ సంప్రదాయానికి వ్యతిరేకంగా ప్రార్థనాలయాల వద్ద సంగీత వాయిద్యాలు మోగించారంటూ ఒక వర్గం ఆరోపించింది. ప్రార్థనాలయంపై రాళ్లతో దాడి చేసి బాణాసంచా పేలుళ్లకు పాల్పడ్డారని ఆరోపణలు వచ్చాయి. ఈ దాడిలో ప్రార్థనాలయ అద్దాలు ధ్వంసమయ్యాయి. దాడి సమయంలో ఇద్దరు మహిళలకు గాయాలయ్యాయి. దళిత కాలనీపై దాడి జరుగుతుండటంతో తమ ప్రాణాలకు రక్షణ లేదంటూ బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. పరిస్థితి అదుపు తప్పడంతో పోలీసులు రంగంలో దిగారు. అల్లరి మూకలను చెదరగొట్టడానికి వజ్ర వాటర్ can వాహనాన్ని రప్పించారు. ప్రస్తుతం అక్కడ ఉద్రిక్తత కొనసాగుతోంది.
పైనుంచి వేసినారు.
ఆయనకే చూపి పోలీసు అయినా.
పోలీసు వాళ్ళు అక్కడ నుండి వచ్చింది రాయి, ఎక్కడి నుండి పడింది అక్కడ నుండి వచ్చింది.
10 నిమిషాలు వెయిట్ చేయండి నాయన. బాబు, 10 నిమిషాలు వెయిట్ చేయండి. ఎవరు కూడా ఆవేశాలు పోతండి. ఆర్డీఓ గారు మాట్లాడుతున్నారు. ఆత్మకూరు ఎస్పీ గారితో ఆర్డీఓ గారు మాట్లాడుతున్నారు. మాట్లాడడానికి వచ్చినాడేమా, మీతో ఏదో మాట్లాడడానికి వచ్చినాడు. ఆవేశపడద్దండి. రే బాబు, ఆవేశపడద్దు. రే బాబు.
మేము చర్చి దగ్గరికి వెళ్ళాం సార్. మాది అక్కడ హద్దు ఉందని మాట్లాడడానికి అక్కడ ధర్నా కూర్చోంటే రాళ్లతో కొట్టినారు సార్. ఎవరు కొట్టినారు సార్?
గట్టిగా చెప్పండి. ఏం జరిగిందమ్మా?
అందరము
హ్మ్.
అక్కడ అందరం ధర్నాలకు కూర్చున్నాం సార్.
హ్మ్.
రాళ్లతో కొట్టినారు సార్.
హ్మ్. ఎందుకు కొట్టినారమ్మా?
మీకు తెలుసు కదా సార్ అక్కడ.
యాక్షన్ తీసుకుంటేది ఇట్లా దెబ్బలు తగులుతాయి.
ఏదైనా కానీ వాళ్ళకు చెప్పిన న్యాయం ఉంటుంది.
చెప్పిన న్యాయం ఉండాలి సార్.
ఇన్ని ఏళ్ళ నుంచి లేని ఇప్పుడు ఎట్లా వస్తుంది వాళ్ళకి
ఇన్నేళ్ళ లేదు, ఇప్పుడు ఎట్లా కొడతారు సార్? దెబ్బలు తగులుతున్నాయి కదా సార్, ఎందుకు యాక్షన్ తీసుకోకుంటున్నారు పోలీసు వాళ్ళు? దెబ్బలు తగులుతున్నాయి ఇక్కడ. లేనిది 100 సంవత్సరాలు, 110 సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు ఇట్లా వీళ్ళు ఎట్లా చేస్తున్నారు పోలీసు వాళ్ళు? మీకు లేని రూల్స్ ఎక్కడి నుంచి వస్తాయని పోలీసు వాళ్ళు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? ఎందుకు ఆపకుంటున్నారు? ఎందుకు మమ్మల్ని కాంప్రమైజ్ చేయడానికి వస్తే మీరు ఇళ్ళ లేకండి, మీరు పోండి, మేము చూసుకుంటామంటే ఇంత నైట్ అయింది సార్, ఏంది వాళ్ళు చూసుకుంది? ఆఖరికి చర్చి మీద రాళ్ళేస్తున్నారు, దాడి, మహిళలు పోతే మీద వచ్చి పడుతున్నారు వాళ్ళు. మేము దళితులమని మంది దాకా వచ్చి మీద పడుతున్నారు, టపాసులు కాలుస్తున్నారు, మా మీద విసిరేస్తున్నారు. బాంబులు ఒకటే సార్ తక్కువ, రాళ్లతో కొడుతున్నారు, దెబ్బలు తగులుతున్నాయి. ఎవరు సార్ యాక్షన్ తీసుకునేది? దళితులమని ఇంత అన్యాయమా సార్ మా మీద?
కానీ వాళ్ళు యాక్షన్ తీసుకోకుండా ఎన్నలేంది మీకు ఎందుకు అని వాళ్ళని దండే లేకుంటున్నారు.
మమ్మల్ని కొట్టినా చంపినా మేము మమ్మల్ని ఊకున్నామంటున్నారు వాళ్ళు.
ఇదే సార్
రేపు పొద్దున ప్రాణ నష్టం వస్తే ఎట్లా?
110 సంవత్సరాలు రాసిన అగ్రిమెంట్ మేము అందరికి చూపించినాం, ఆఫీసర్లకు, ఎస్ఐ సార్కు, ఎమ్మెల్యే సార్కు, డిఎస్పికి, ప్రతి ఒక్కరికి మేము కంప్లైంట్ ఇచ్చినాము.
2 రోజుల నుంచి సమస్య జరుగుతుంది సార్, 2 రోజుల నుంచి
ప్రతి ఒక్కరికి మేము పేపర్ చూపించినాము. మేము గొడవలు పడకూడదు, మేము చిన్న ప్రాణాలనే. కాకపోతే వాళ్ళు మమ్మల్ని తన్నాలనుకుంటున్నారో చంపాలనుకుంటున్నారో తెలియదు.
అసలు ఒకవేళ ప్రాణాలు పోతే రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారంట?
110 ఏళ్ళ నుంచి జరగంది ఈరోజు చేస్తున్నారు వాళ్ళు.
ఎస్ఐ తీసుకుంటారా, ఎస్పీ తీసుకుంటారా, వాళ్ళు తీసుకుంటారా? ప్రాణ నష్టం అయితే ఎట్లా అడుగు.
మాకు బాధ్యులు.
వెళ్ళాము, ఇట్లా దెబ్బలు తగులుతున్నాయి ఏంది సార్ మీరు యాక్షన్ తీసుకోవట్లేదు, ఇట్లా దెబ్బలు తగులుతున్నాయి ఏంది సార్ అని అడిగినాము.
అంత దెబ్బలు తగిలా కానీ
ఎందుకు బయటకు వస్తున్నారమ్మా, మీరు ఎందుకు బయటకు వస్తున్నారు?
మీరు ఇంట్లోకి పోండి అమ్మ, మేము కేసు కడతామంటున్నారు.
సార్ ఏమంటున్నారు, మీరే వర్స్ కదంటే ఏం చేయాలంటే మేము చంపినా ఊరుకున్నా
కేసు రాస్తాం పోండమ్మా అంటున్నారు. కేసు రాస్తాం, కేసు అయితే రాస్తామన్నారు. ఎప్పుడు రాసేది కేసు, ఎప్పుడు రాసేది వాళ్ళ మీద? ఇట్లా దెబ్బలు తగినా పోయి అడిగినాము, చూపించినాము, మనిషిని చూపించినాము, అడిగినాము, దెబ్బలు తగులుతున్నాయి సార్.
ఏం చేస్తారు? పోయిన తర్వాత ఏం చేయగలుగుతారు మీరు? మేము బీద వల్ల మాకు డబ్బులు లేదనే కదా మీ ఉద్దేశాలు.
మా హక్కు కోసం పోరాడుతున్నాము.
మాకు 110 సంవత్సరాల నుంచి ఉన్న డాక్యుమెంట్ అందరికి చూపించినాం మేము. ఎస్ఐ సార్ గారికి చూపించినాము, ఎమ్మెల్యే సార్ గారికి చూపించినాము, అందరికి చూపించినాము, అధికారులకు అందరికి చూపించినాము.
మాది తక్కువ బలగమే కదా,
అది చూసి కూడా వాళ్ళకు కూడా చేత కాకపోతుంది, వాళ్ళు కూడా మెయింటైన్ చేయలేకపోతున్నారు.
మనది తక్కువ బలగం, అది ఎక్కువ బలగము, మన తక్కువ బలగము.
వాళ్ళు బలగం దింపుకాల్సింది ముందే. వాళ్ళు అన్ని కులాలు ఒకటి అయినారు, మేము ఒక్కళ్ళం ఒకటి అయిపోయినాం. ఏమన్నా అయిపోయినాక చచ్చిపోయినాక పొద్దున పట్టించుకుంటారా మమ్మల్ని? అంతవరకు ఏం పట్టించుకోరా?
మా చర్చి అద్దాలు పగిలిపోయినాయి సార్.
చర్చ అంతా బుగిని చేసినారు. ఏంది మా పరిస్థితి? పచ్చడి మెతుకులు తినా చర్చి కట్టుకున్నాము.
చర్చి కట్టుకున్నాం మేము, చందాలు వేసుకొని కట్టుకున్నాం చర్చి.
కట్టుకుంటే వాళ్ళు ఇష్టానుసారంగా చర్చి పడగొట్టడానికి వాళ్ళకి ఏం అధికారం ఉంది? అదే వాళ్ళ దేవాలయాల దగ్గర పోయి మేము ఆ విధంగా చేస్తే ఊరుకుంటారా వాళ్ళు?
కట్టడం ఇంటికి 10,000 వేసుకొని చర్చి కట్టుకున్నాం మేము.
అని వాళ్ళు చంపేసి పోవాలన్నట్టుగా వాళ్ళు ఈ టైం వరకు ఉంచినారు. 4 గంటలకు మొత్తం అయిపోయేది ఎప్పుడైనా కానీ. ఏ రోజు మేము వాళ్ళని ఏమనలేదు, మేము కూడా చూసేవాళ్ళం సంతోషంగా. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం చాలా ఇబ్బంది పెట్టినారు. 4 రోజుల ముందు స్టేషన్లో పిలిపించి చెప్పినారు వాళ్ళు, మేము చేసేది ఈ పనే, మేము కొట్టేది ఈ పనే, మీరు ఏం చేసుకుంటారు అన్నారు. అనంటే మేము ఎమ్మెల్యే సార్ గారికి చెప్పినాము, డిఎస్పీ మేడంకి సార్ గారికి చెప్పినాము, ప్రతి ఒక్కరికి మేము కంప్లైంట్ ఇచ్చినాము, ఎస్ఐ సార్ గారికి చెప్పినాము. మేము 4 రోజుల నుంచి నిద్ర పోవడం లేదు. మేమేం చేయాలో మా పరిస్థితి.
ఇది వెలుగోడు అండి. నా పేరు భాగ్యమ్మ. ఇది వెలుగోడు మండలము. ఇక్కడ గణేష్ నిమజ్జనం జరుగుతుంది ఈరోజు. 110 సంవత్సరాల నుంచి ఇక్కడ తప్పెట్లు కొట్టుకుంటూ పోయేది లేదండి. ఈ సంవత్సరం వచ్చి వాళ్ళు తప్పెట్లు కొడతామని అన్నారు. మేము ధర్నా కూర్చుంటాం. రాళ్లతో చర్చిని వలగొడుతున్నారు, మనుషుల మీదకి రాళ్ళు వేస్తున్నారు, టపాసులు కాలుస్తున్నారు, దెబ్బలు తగులుతున్నాయి.
కారం పొడి పోస్తున్నారు.
ఇదిగోండి చూడండి, కారం పొడి వేస్తున్నారు. మేము ఎస్సీ వాళ్ళనని ఇంత దౌర్జన్యం చేస్తారా మా మీద? మేము తక్కువ కులం వాళ్ళనని ఇట్లా దౌర్జన్యం చేస్తారా మీరు? యాక్షన్ తీసుకోరా పోలీసు వాళ్ళు? ఇట్లా దెబ్బలు తగులుతుంటే కూడా మేము చూసుకుంటా కూర్చోవాలనా?
పెద్దలు కూడా యాక్షన్ తీసుకోవాలి. ఇది పై అధికారులు కూడా యాక్షన్ తీసుకోవాలి.
ఇది ఎవరైనా సరే అండి, ఎంత దూరం ఉన్నా కానీ మేము పోవటానికి సిద్ధంగా ఉంటాం. మేమైతే ఇక్కడ తప్పట్లయితే కొట్టనీయమండి. ఇది ఈ రోజు రేపు వచ్చింది కాదు, ఇది 100 సంవత్సరాలకు పై నుంచి వచ్చింది. ఇక్కడ కొట్టేది లేదు. అక్కడ నుంచి ఇక్కడ దాకా ఏ సంవత్సరం కొట్టలే. ఈ సంవత్సరం ఎందుకు వచ్చినారు వాళ్ళు?
అసలు
కొడతాం కొడతామని ముందుకు
కొడతా కొడతామని వచ్చి మా మీదకి రాళ్ళు ఎసిరేసి కారం పొడి పోస్తున్నారు.
మా మీద వచ్చినారు. మేము కొట్టాలంటే మేము కొడతామండి రాళ్ళు, కానీ మేము కొట్టడానికి మేము సిద్ధంగా లేము రాళ్లతో.
మేము దేవుని మీద ఉండం.
మేము ఇది ఎస్సీ కాలనీ సార్, ఇది ఎస్సీ కాలనీ. కరెంట్ లేదు, కరెంట్ లేదు సార్. రాళ్లతో కొడుతున్నారు. ఎస్సీ కాలనీ సార్ ఇది. మేము దళితులము. రాళ్లతో కొడుతున్నారు, కారం పొడి పోస్తున్నారు, బ్రాంది సీసాలతో అమ్మాయిల మీద మందు కూడా విసురుతున్నారు సార్. మేము ఎవరికి చెప్పుకోవాలి సార్? మేము ఎవరికి చెప్పుకోవాలి? రాళ్ళు వేస్తున్నారు, దెబ్బలు తగులుతున్నాయి. ఆడవాళ్ళ మీద దళితులమని ఇంత అన్యాయంగా ఎట్లా ప్రవర్తిస్తారు సార్? ఎక్కడ పోయినారు? ఎక్కడ పోయినారు జనాలంతా? పోలీసు వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ఉన్నారు, ఏం చేస్తున్నారు?
పై
చర్చి మీద రాళ్ళు వేస్తున్నారు సార్. ఇది మరీ అన్యాయం, చర్చి మీద రాళ్ళు వేయడం. బాంబులు ఒకటే సార్ తక్కువ ఉండేది, అన్ని వేస్తున్నారు.
కరెంటు లేదు, కరెంటు లేదు, మబ్బు
బాంబులు ఒకటే వాడండి, అన్ని వేస్తున్నారు.
మీద కూడా ప్రవర్తిస్తున్నారు.
అయిపోయినప్పుడు ఇవన్నీ చేస్తున్నారు సార్.
రాళ్ళతో వేస్తున్నారు, మా చర్చి మీదకి రాళ్ళతో వేస్తున్నారు, రాళ్ళతో వేస్తున్నారు.
ఏం చేయాలి సార్? రాళ్ళు వేస్తున్నారు,
100 ఏళ్ళ నుంచి ఉండేది ఇప్పుడు ఆపాలని చూస్తున్నారు వాళ్ళు.
ఆపాలని చూస్తున్నారు. ఇది నిన్న మొన్న వచ్చింది కదా సార్ సమస్య. ఇది వందలు కొట్టేది లేనే లేదు సార్. ఇది గుడి, ఇది గుడి అయినా లేదు సార్.
ఇప్పుడు కావాలని పెట్టుకున్నారు సార్.
ఇక్కడ వాళ్ళు ఎంతసేపు వాళ్ళ హద్దు వరకే కొట్టుకోవాలి, వెళ్ళిపోతారు గుడికి చేసుకొని.